బ్రదర్స్, మన వంకర ప్రసాద్ ఐదు రోజుల ఒరిజినల్ కలెక్షన్స్. మంచి సినిమాలకు అన్యాయం జరుగుతుంది. ఈ దగా మాఫియా దగా మాఫియా చిన్న సినిమాలను తొక్కడం ఎప్పటి నుంచో అలవాటు పడ్డ ఈ దగా మాఫియా ఇప్పుడు కూడా అదే చేస్తుంది బ్రదర్స్. మన వంకర ప్రసాద్ కంటే వెయ్యి రెట్లు బాగున్న సినిమాలు రెండున్నాయి. ఈ దగా మాఫియా వాటిని పైకి రానివ్వకుండా చేస్తుంది బ్రదర్స్. అది ఏంటి, ఏ మూవీస్ అన్నది ఐదు రోజుల కలెక్షన్స్ ప్రతి ఒక్కటి క్లియర్ గా మాట్లాడుతున్నా బ్రదర్స్. ముందుగా మన ఛానల్ ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఇంకొక మాట బ్రదర్స్, మన వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్స్. ఇక మన వంకర ప్రసాద్ మూవీ ఐదు రోజుల collections big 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 collections poster వదిలారు బ్రదర్స్. ఫేక్ పోస్టర్ ఇది. అలాంటి ఇలాంటి ఫేక్ పోస్టర్ కాదు బ్రదర్స్, వంద కోట్ల ఎక్కువ ఫేక్ పోస్టర్. గేమ్ చేంజర్ ను మించిపోయింది బ్రదర్స్. మొదటి మూడు రోజులకు వీడియో చేశాను, నిన్న వీడియో చేయలేదు బ్రదర్స్. నాలుగో రోజు అది ఇది కలిపి ఈ రోజే చెప్తాను. మూడు రోజులకు గాను తొంభై మూడు కోట్ల గ్రాస్ అని ఇంతకు ముందు వీడియోలో చెప్పుకున్నాం బ్రదర్స్. నాలుగో రోజు సంక్రాంతి హాలిడే, వేరే సినిమాలను తొక్కి థియేటర్స్ దక్కనివ్వకుండా చేసి మంచి కలెక్షన్స్ రాబట్టుకున్నారు బ్రదర్స్. హాల్స్ హౌస్ఫుల్స్ కాకున్నా సరే థియేటర్లు లాక్కున్నారు. హౌస్ఫుల్స్ లేకుండానే షోలు నడిపించారు. మంచి సినిమాలకు కలెక్షన్స్ రానికుండా చేశారు. ఇరవై రెండు కోట్ల గ్రాస్ చేసుకున్నారు బ్రదర్స్. నాలుగో రోజు ఇరవై రెండు కోట్ల గ్రాస్ వచ్చింది బ్రదర్స్. నాలుగు రోజులకు గాను నూట పదహైదు కోట్ల గ్రాస్. ఇక ఐదో రోజు ఇరవై కోట్ల గ్రాస్ వచ్చింది బ్రదర్స్. టోటల్ గా వరల్డ్ వైడ్ గా నూట ముప్పై ఐదు కోట్ల గ్రాస్, ఐదు రోజులకు నూట ముప్పై ఐదు కోట్ల గ్రాస్ వచ్చింది బ్రదర్స్ మన వంకర ప్రసాద్ కి. ఇది వంకర ప్రసాద్ ఖాతాలోనే కాదు బ్రదర్స్, ఇది మన వెంకీ మామ క్రెడిట్ కూడా ఉంది. నేను నిన్న కొందరిని అడిగాను, సినిమా బాగలేదంటే కదా వెళ్తున్నారు అంటే, వెంకీ కోసం వెళ్తున్నాం బ్రదర్స్, వెంకటేష్ గారు ఉన్నారంటే కదా కామెడీ బాగుందంటే కదా అని ఫ్యామిలీస్ వెళ్తున్నాయి. వెంకీ గారు లేకుంటే ఈ సినిమా ఇంకా ట్రిపుల్ అయిపోయి ఉండేది. టోటల్ వరల్డ్ వైడ్ గా ఐదు రోజులకు నూట ముప్పై ఐదు కోట్ల గ్రాస్ ఓన్లీ. డెబ్బై మూడు కోట్ల షేర్ బ్రదర్స్, డెబ్బై మూడు కోట్ల షేరు, నూట ముప్పై ఐదు కోట్ల గ్రాస్ సంపాదించి ఇంకా ఆమడ దూరంలో ఉంది బ్రదర్స్ బ్రేక్ ఈవెన్ కి. కానీ మన దగా స్టార్స్, దగా మాఫియా ఫేక్ పోస్టర్ ముందే రెడీ చేసి పెట్టుకున్నారు కదా, దాన్ని మాత్రం వదిలేశారు బా. రెండు వందల ఇరవై ఆరు కోట్ల ఫేక్ పోస్టర్ వదిలేరు బ్రదర్స్. ఇది ఎంత దారుణం అంటే, ఇంత దగా మాఫియా నడుస్తుందంటే ఈ సినీ ఇండస్ట్రీలో. నిన్న నేను ఒక పోస్టర్ చూశాను బ్రదర్, నాలుగు రోజులకు నూట తొంభై కోట్లని. ఓకే అనుకున్నా. మళ్ళీ రెండు గంటలకు మూడు గంటల అనే టైంకి మళ్ళీ ఇంకొక పోస్టర్ వదిలేశారు బ్రదర్స్, రెండు వందల కోట్లని. ఏ వచ్చావటం లేదా వీళ్ళకి? ఒక పోస్టర్ వదిలి మళ్ళీ మధ్యలోనే పోస్టర్ వదిలేశారంటే అంత త్వరగా కలెక్షన్స్ వీళ్ళకి వచ్చేసాయా? కొంచెం ఆపుకోండి రే బాబు. మళ్ళీ ఈ రోజు ఐదో రోజు, ఆరో రోజు, ఐదు రోజులు పోస్టర్ వదిలేశారు, రెండు వందల ఇరవై ఆరు కోట్లు.
ఏ కోట్లు అనుకున్నారో కానీ ఈ దగ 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 మోసం చేస్తున్నారు ప్రేక్షకులను. మన ముసలి తాతకు భోళాశంకర్ టూలో ఉన్న ఈ మూవీకి పోయి ఇన్ని కోట్ల కలెక్షన్ అంటే ఎవడు నమ్ముతాడురా సన్నాసులారా అంటున్నారు సినిమా పండితులు. ఏదో వెంకీ మామ పుణ్యమా అంటూ నాలుగు కలెక్షన్స్ వస్తున్నాయి, దీనికి డబ్బా మీద డబ్బా కొట్టుకుంటున్నారు యాదవ నా డాష్ గాళ్ళు అంటున్నారు సినిమా పండితులు. టోటల్ వరల్డ్ వైడ్ గా కలెక్షన్స్ వచ్చింది నూట ముప్పై ఐదు కోట్ల గ్రాస్, డెబ్బై మూడు కోట్ల షేర్. ఈ దగా మాఫియా రెండు వందల ఇరవై ఆరు కోట్ల పోస్టర్ రిలీజ్ చేసింది. దానికి ఎక్కడ ఎక్కడ నవ్వుకోవాలో తెలియక సతమతమైపోతున్నారు మన సినిమా పండితులు. ఇక సంక్రాంతి విన్నర్ మూవీస్ గురించి మాట్లాడుతాను brothers. Sankranti winner movies one and only Nari Nari Naduma Murari, second place Anaganaga Oka Raja movie. Super movies brothers, చూస్తుంటేనే చాలా అద్భుతమైన మూవీస్. ఎక్కడా కానీ కావలసికల్లా పెట్టినట్టు సీన్స్ లేవు, అతికిచ్చినట్టు సీన్స్ లేవు. వండర్ఫుల్ కథానుసారంగా వచ్చే సీన్స్, చాలా చాలా అద్భుతమైన సీన్స్ ఉన్నాయి బ్రదర్స్. నవీన్ పొలిశెట్టి అయితే మాత్రం యాక్టింగ్ లో మంచి స్టాండర్డ్ చూపించాడు బ్రదర్స్. అదిరిపోయింది సినిమా అయితే. ఫస్ట్ లో కాస్త స్లోగా ఉంటుంది కానీ కథలోకి ఎంటర్ అయిన తర్వాత సినిమా మాత్రం అదిరిపోతుంది. ఇక నారీ నారీ నడుమ మురారి మూవీ శర్వానంద్ మన బాలయ్య టైటిల్ తో బాలయ్య ఆశీర్వాదంతో వచ్చి ఇండస్ట్రీ రికార్డు బద్దలైపోయే మూవీ బ్రదర్ ఇది. సూపర్ కలెక్షన్స్ తో దద్దరిల్లిపోతుంది. కానీ చెప్పుకోదగ్గ కలెక్షన్స్ కావు ఈ రెండు సినిమాలకు కూడా. పర్వాలేదు, రికార్డు కలెక్షన్స్ వాటి స్థాయిలో. వీటిలో కూడా నవీన్ పొలిశెట్టి మూవీకి కొంచెం ఎక్కువ కలెక్షన్స్ వస్తున్నాయి బ్రదర్స్. ఎందుకు అంటే థియేటర్స్ ఉన్నాయి. ఈ నారీ నారీ నడుమ మురారి మూవీకి లేట్ గా రిలీజ్ అయ్యి థియేటర్స్ చాలా తగ్గిపోయాయి. అందుకు కలెక్షన్స్ ఈ రెండు మూవీస్ లో కూడా తగ్గాయి బ్రదర్స్. వీటి కలెక్షన్స్ పై ఒక మంచి కంటెంట్ వీడియో ఒకటి చేస్తాను బ్రదర్స్. ఈ రెండు మూవీస్ పైనే ఒక వీడియో చేస్తాను నెక్స్ట్ వీడియో. ఇప్పుడు ఈ మూవీని తొక్కడానికి తొక్కిన వాళ్ళను ఎవరు ఏంటంటే మన దగ థియేటర్స్ దక్కనివ్వకుండా చేశారు. ఉన్న థియేటర్స్ ను లాక్కున్నారు, వాళ్ళ సినిమా వేసుకున్నారు. వాళ్ళ సినిమా హౌస్ఫుల్స్ కాకపోయినా సరే ఆ థియేటర్స్ వీళ్ళకు ఇవ్వటం లేదు. అందుకే వీళ్ళ సినిమాల కలెక్షన్స్ తగ్గుతున్నాయి. కంటెంట్ లో భారీ కంటెంట్ ఉన్న మూవీస్ ఈ రెండే. కామెడీ టైమింగ్స్ కానివ్వండి, డైలాగ్స్ కానివ్వండి, రెండు సినిమాలు కూడా అద్దరిపోయాయి బ్రదర్స్. కానీ ప్రజలు చూడటానికి థియేటర్స్ లేవు. అదే మాఫియా అంటే. తొక్కబడిన మాఫియా తొక్కేస్తోంది బ్రదర్స్ చిన్న సినిమాలని. మన మీద రుద్దుతున్నారు బస్సు బస్సు జిచ్చుకు జిచ్చుకు అని. ఇక వేరే దారి లేక ఈ థియేటర్స్ హౌస్ఫుల్స్ అయిపోయి ఈ రెండు సినిమాలకు థియేటర్స్ దొరక్క మళ్ళీ గతి లేని మంగళవారం అన్నట్టు గతి లేక మళ్ళీ అందులోకి వెళ్తున్నారు. ఫ్యామిలీస్ తో చూడాలని ఉంటారు కొంతమంది. ఇక్కడ థియేటర్స్ లేవు, టికెట్స్ దొరకటం లేదు ఉండేదానిలో, అందుకోసం మళ్ళీ ఇక్కడికి వచ్చి వాళ్తున్నారు. అదే ఈ దగా మాఫియా ప్లాన్. ఖచ్చితంగా సంక్రాంతి విన్నర్స్ ఈ రెండు మూవీసే, కానీ కలెక్షన్స్ లో కాదు.
కంటెంట్లో ఈ రెండు movies super duper blockbusters. Mega mafia రుద్దటంలో number one కాబట్టి రుద్దేస్తున్నారంతే. ఫేక్ కలెక్షన్స్ వేసుకోవడంలో నెంబర్ వన్, రుద్దటంలో నెంబర్ వన్. ఇది తెలియని కొన్ని సన్నాసిగాళ్ళు, ఎదవలు, దరిద్రులు ఏ మా కలెక్షన్లంతా మా కలెక్షన్లు ఇంత అని వెదవ పోలాలకు పోతున్నారు దరిద్రపు సన్నాసిగాళ్ళు అని అంటున్నారు మన సినీ పండితులు. మాఫియా చేతిలో బలైపోయాయి బ్రదర్స్ ఈ రెండు సినిమాలు. లేదంటే భారీ కలెక్షన్స్ వచ్చేవి. వంద కోట్ల క్లబ్బుల్లో చేరే మూవీస్ ఇవి ఈ సంక్రాంతిలో. ఉన్నంతలో అనగనగా ఒక రాజు మూవీకి కొన్ని థియేటర్స్ ఎక్కువే ఉన్నాయి బ్రదర్స్. ఎందుకు అంటే అనగనగా ఒక రాజు నిర్మాత కొన్ని థియేటర్స్ హోల్డ్ చేసుకున్నారు. అది అక్కడ కలిసి వచ్చింది వాళ్ళకి. ఆయన చేతిలో థియేటర్స్ ఉండటం మూలంగా ఆ సినిమాకు కొంచెం ఎక్కువ కలెక్షన్సే వస్తున్నాయి. నారీ నారీ నడుమ మురారి నిర్మాతలకి అంత సీన్ లేదు కాబట్టి థియేటర్స్ లేవు. కలెక్షన్స్ ఉన్నంతలో అన్ని హౌస్ఫుల్స్ బోర్డ్స్ పడుతున్నాయి. కానీ ఇక పెంచుకోవడానికి థియేటర్స్ లేవు. కానీ మండే నుంచి థియేటర్స్ పెంచుకుంటుంది బ్రదర్స్. అప్పుడు దగా సినిమాను చూసేవాడు కూడా ఉండడు. అందుకే ఈ సినిమాలు మళ్ళీ కలెక్షన్స్ రావాలని, వస్తాయని కోరుకుందాం. ఈ దగా మాఫియా చేతిలో మోసపోయిన ఈ సినిమాలకు మళ్ళీ పూర్వ వైభవం రావాలని కోరుకుందాం. ఫైనల్ గా చెప్పేది ఏమిటంటే సంక్రాంతి విన్నర్ నారీ నారీ నడుమ మురారి, అనగనగా ఒక రాజు, ఈ రెండు మూవీసే పీక్స్ లో ఉంటుంది. నారీ నారీ నడుమ మురారి మూవీ నవ్వి నవ్వి కడుపు ఉబ్బిపోతుంది అంతే. దాని తర్వాత నెక్స్ట్ ప్లేస్ ఇదే. ఇక ఫైనల్ గా ఐదు రోజుల కలెక్షన్స్ నూట ముప్పై ఐదు కోట్ల గ్రాస్, డెబ్బై మూడు కోట్ల షేర్ వంకర ప్రసాద్ మూవీకి. ఇవే ఒరిజినల్ కలెక్షన్స్. రెండు వందల ఇరవై ఆరు కోట్ల fake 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 poster. Okay brothers, ఈ వీడియో ఇంతటితో సమాప్తం. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు మన ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమ శివాయ. జై బాలయ్య, జై ఎన్టీఆర్.